ఓం అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ. బంధువులారా, మన భారతీయ వివాహ వైభవంలో మనం మంగళ స్నానాల గురించి చెప్పుకుందాం. మంగళ స్నానములు ఈ వివాహ కార్యక్రమంలోనికి సర్వ శుభప్రదంగా ఉండాలనేటువంటి చేసేటువంటి ఒక దీక్షా స్నానం లాంటిది ఈ మంగళ స్నానము అని అంటే. ఇందులో రెండు రకాలుగా వధూవరుల్ని కలిపి ఒక చోట ఉంచి చేసేటువంటి విధానము కొంతమందికి ఆచారంగా ఉంటుంది. కొంతమందికి విడివిడిగా ఎవరి చోట వారు చేసుకునేటువంటి ఆచారం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా ఒక సుగంధభరితమైనటువంటి జలాలని తయారు చేసి ఆనాడు పెళ్లి కుమారుణ్ణి పెళ్లి కుమార్తెగా చేసినప్పుడు పుట్నాల ఉత్సవము అని పసుపు దంచేటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ పసుపు దంచేటువంటి ముత్తైదు స్త్రీలందరూ కూడా పసుపు దంచి ఆ పసుపుని చక్కగా ఇక్కడ ఈ మంగళ స్నానాల్లో వీరికి వధూవరులిద్దరికీ కూడా ఆనాడు పెండ్లి కుమారుని చేసినప్పుడు కావచ్చును, ఈనాడు ఈ మంగళ స్నానాలప్పుడు కావచ్చును, చక్కగా అలంకరిస్తారనమాట ఈ యొక్క పసుపుతో. పసుపు అనేటువంటిది చాలా శుభప్రదమైనటువంటిది. దీనినే సంస్కృతంలో హరింద్రము అని అంటారనమాట. హరింద్రము అంటే హరిం ద్రవయతి హరింద్ర అని హరిని ద్రవింపచేసేటువంటిది అని అంటారనమాట. హరి అంటే సాక్షాత్తు పరమాత్మ భగవంతుడు. ఆయన్ని మనకి దగ్గరికి తీసుకొచ్చేటువంటి యొక్క శక్తి పసుపుకుందట. అందుకే గణానాంపతి అని చెప్పి ఈ యొక్క గణపతి పూజ చేసేటప్పుడు కూడా గణానాంపతిగా పసుపు గణపతితో చేస్తూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే ఆ హరింద్రముతో చేయడం వలన పరమాత్మ అయినటువంటి ఆ హరి భగవంతుడు కదులుతాడు, గణానాంపతి వస్తాడు. అంటే దైవీ శక్తిని మన దగ్గరకు తీసుకురావడానికి ఒక మంచి వాహకంగా ఈ పసుపు పనిచేస్తుంది. అందుకని ఆ ఏమిటి నిజానికి దైవీ శక్తిని మన దాకా తీసుకొచ్చేది ఏమిటి అని అంటే లక్ష్మీదేవి కదండి. లక్ష్మీదేవి ఆ అమ్మ లేకుంటే ఆ స్వామి మన దగ్గరికి వస్తాడా? కనుక ఆమె దిగి వస్తే వెనుకలే ఆయన దిగి వస్తాడు. సీతమ్మ కదిలి వెళితే రామయ్య కదిలి వెళ్ళాడు, మనకి మేలు జరిగింది. అలాగే ఆ అమ్మ దిగి వచ్చినప్పుడు శ్రీనివాసుడు దిగి వచ్చాడు, మనం ధన్యులమయ్యాం. ఇట్లా మనం గమనిస్తే ఆ అమ్మ లక్ష్మి కదిలి రావట. అందుకే పసుపు లక్ష్మీప్రదంగా కూడా ఎందుకంటారు అంటే అది కారణము. మనందరికీ కూడా సకల శుభప్రదుడైనటువంటి శుభకరుడైనటువంటి స్వామి అనుగ్రహాన్ని మనకి ఇచ్చేది. కనుక అటువంటి పసుపు ద్రవ్యం, ఆ పసుపుని వీరికి అలంకరించి ఆ పసుపుతో చక్కగా స్నానాన్ని చేయించి సమస్త సుగంధభర జలాలతో దీక్షా స్నానాన్ని చేయిస్తారు. ఈ స్నానంతో వివాహ క్రతువు పూర్తయ్యేంత వరకు కూడా వీరికి ఏ విధమైనటువంటి ఆశౌచము అంటే మైలు అంటారు కదా, అటువంటి మైలు ఏది వీళ్ళకి సోకదు, సోకకూడదు, ఏమి అవాంతరము రాకూడదు, వచ్చినా అది వీరికి అంటదు. అటువంటి దీక్షా స్నానమే ఈ మంగళ స్నానము. వివాహంలో జరిగేటువంటి ఒక అపురూపమైనటువంటిది. ఏ విధంగా ఒక యజ్ఞ కార్యక్రమాలు క్రతువులు చేస్తున్నప్పుడు ఈ విధమైనటువంటి దీక్షా స్నానాలు చేస్తూ ఉంటారు. అదేవిధంగా చివరిలో అవభృత స్నానం అని చేయిస్తూ ఉంటారు. అట్లాగే ఈ వివాహ మహోత్సవం అనేటువంటి ప్రాజాపతి యజ్ఞానికి ఇది ఒక దీక్షా స్నానంగా మనం భావన చేయాలి ఈ మంగళ స్నానాన్ని. జై శ్రీమన్నారాయణ.